Hi friends, welcome to one more minivlog. ఇంకా రథసప్తమి అని చెప్పేసి నేను బయట అయితే రథం ముగ్గు అయితే వేసాను. ఇంక ఇక్కడ చిన్న ప్లేస్ ఉంది కదా, అక్కడే మనకి రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడేటట్టు అయితే పూజ చేసుకుంటారు కదా. ఇంక ఇక్కడ తులసి చెట్టు దగ్గర అయితే కొంచెం ఆఫ్టర్నూన్ టైం పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను అక్కడే ఇలాగ సూర్యుడిని అయితే ముగ్గుతో వేసి ఇంక అక్కడైతే పూజ చేశాను. తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు గోధుమ రవ్వతోటి పాయసం లాగా చేశాను. ఎందుకంటే మార్నింగే చేశాను కదా, అప్పుడు పాలు షాప్ తీయలేదనమాట. ఇంక అందుకని చెప్పేసి గోధుమ రవ్వతో అట్లా చేశాను అనమాట స్వీటు. ఇంక ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అయితే చేశాను. అంతా చాలా హడావుడిగా అయితే ఉందన్నమాట. ఇంక ఇడ్లీ పిండి కూడా బయట తీసుకొచ్చి ఇడ్లీ వేసాను అనమాట. ఏంటో చాలా హడావుడిగా ఉంది ఈరోజంతా పని అంతా. ఇంకా పిల్లలకి టమాటా సొరకాయ కలిపి అయితే రైస్ చేస్తున్నాను. వాళ్ళకి కొంచెం లిక్విడ్ లాగా పెట్టమన్నారు. మాకేమో దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. దొండకాయ ఫ్రైలో ఉల్లి కారం వేసి చేస్తున్నాను. మా హస్బెండ్కి అలా చేస్తేనే ఇష్టం అనమాట. ఇంకా పిల్లలకి బాక్స్ చేసిన తర్వాత వాళ్ళకి బాక్స్ అయితే ఇచ్చొచ్చాను. మా హస్బెండ్కి ఎక్కువ వర్క్ ఉండటం వల్ల నేనే వెళ్ళి ఇచ్చొచ్చాను అనమాట. తర్వాత ఇంకా గిన్నెలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా టిఫిన్ చేసినవి, కర్రీ చేసినవి అన్నీ సర్దేసి ఇంకా ఆ గిన్నెలన్నీ అయితే కడిగి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత లంచ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. ఎందుకో చాలా నిద్ర వచ్చిందనమాట. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చారు, వాళ్ళని అయితే ట్యూషన్కి పంపించేశాను. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కూరగాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఈసారి కొంచెం వేరుగా తీసుకొచ్చాను అంతకుముందు వాటికన్నా కూడా. ములక్కాయలు లాస్ట్ టైం వరకు అయితే దొరకలేదనమాట. ఈసారి వచ్చాయి మార్కెట్లో ములక్కాయలు. జత వచ్చేసి 20 రూపీస్ అన్నారు. సర్లే అని తీసుకొచ్చాను. ఇంకా ఒక ఆకుకూర అయితే కంపల్సరీ తీసుకొస్తాను కదా, తోటకూర తీసుకొచ్చాను. ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి 5-5 రూపీస్ అనమాట. వెజిటబుల్స్ ఇప్పుడే కొంచెం కాస్ట్ పెరుగుతూ ఉన్నాయన్నమాట. మిగతా అన్నీ హాఫ్ కేజీ 30 రూపీస్ తీసుకున్నారు. ఇంకా సొరకాయ మాత్రం చిన్నది కదా, అందుకని 10 రూపీస్ తీసుకున్నాను. బనానా కూడా ఒకటే తీసుకొచ్చాను, ఎందుకంటే ఫ్రై చేస్తానని. నిమ్మకాయలు 6 వచ్చాయి, 30 రూపీస్ తీసుకున్నారు. ఇంకా బఠానీ అయితే కొంచెం ఎక్కువ తీసుకొచ్చాను, కేజీ తీసుకొచ్చాను. స్వీట్ పొటాటో తీసుకొచ్చాను ఒక హాఫ్ కేజీ. మా హస్బెండ్ లాస్ట్ వీక్ కూడా తీసుకురాలేదని తీసుకురమ్మంటే అందుకని తీసుకొచ్చాను. ఇంకా నైట్ డిన్నర్లోకి మాకు సొరకాయ తపాలు చెక్కలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా ఉన్నాయని ఇంకా వెజిటబుల్స్ అన్నీ సర్దేశాను అనమాట. ఇంకా కిందంతా చూడండి ఆకుకూరలు అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత అవన్నీ కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి గిన్నెలు కూడా వాష్ చేసుకున్నాను. మార్నింగ్ ఇడ్లీ ఉంటే అవైతే ఇట్లా కట్ చేసి కొంచెము ఫ్రై లాగా చేశాను అనమాట. ఇంకా డైరెక్ట్గా తినాలంటే తినలేము కదా, కొంచెం అట్లా చేసుకుంటే బాగుంటుందని. ఇంకా డిన్నర్ మొత్తం అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. మార్నింగ్ కంటే హడావుడి లేకుండా నీట్గా ఉంటుంది కదా, ఇలా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది మనసు కూడా.